తాజా అంశాన్ని చూస్తున్నాం. విద్యుత్ కమిషన్ను సవాలు చేస్తూ మాజీ సీఎం కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ కొనసాగించవచ్చని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ అనిల్ కుమార్లతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు వెలువరించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ నుండి తెలుసుకుందాం. శ్రీకాంత్, చెప్పండి, పిటిషన్ విచారణ సందర్భంగా ధర్మాసనం చేసిన వ్యాఖ్యల సారాంశం ఏంటి?
అయితే ప్రధానంగా కేసీఆర్ పిటిషన్ వేశారు. పిటిషన్ తరఫున జస్టిస్ దీనికి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. జస్టిస్ ఆలోక్ అరాధేతో పాటు జస్టిస్ అనిల్ కుమార్ జూకంటితో కూడిన ధర్మాసనం కొన్ని వ్యాఖ్యలు చేసింది. అయితే పిటిషనర్ వేసిన సందర్భంగా పిటిషన్ లో కొన్ని ఆరోపణలు చేశారు విద్యుత్ కమిషన్ పైన. అయితే ఈ సందర్భంగా పిటిషన్ లో కొన్ని అంశాలు కూడా పేర్కొన్నారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, అంతేకాకుండా కేసీఆర్ నోటీస్ జారీ చేశారు మాజీ సీఎం కేసీఆర్ గా. కేసీఆర్ సమాధానం ఇవ్వకముందే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అందులో కొన్ని వివరాలు వెల్లడించారు. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే కేసీఆర్ నుంచి సమాధానం రాకముందే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఒక నిర్ణయానికి వచ్చారు. దానికి విద్యుత్ కొనుగోలు లేదా పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసిన విద్యుత్ కమిషన్ దానికి సంబంధించిన విషయంలో ఒక నిర్ణయానికి వచ్చారని చెప్పి కూడా కేసీఆర్ పిటిషన్ లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ సంబంధించి విచారణ జరిపిన సందర్భంగా మొత్తం ఈ పిటిషన్ విచారణ అర్హత లేదని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ తీర్పు వెలువరించిన క్రమంలో కొన్ని వ్యాఖ్యలు కూడా చేసింది మొత్తం అందులో. అయితే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనడానికి ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే విద్యుత్ కమిషన్ చైర్మన్ మొత్తం విచారణ జరపక ముందే ఓ నిర్ణయానికి వచ్చారని చెప్పి పిటిషన్ అయితే ఆరోపణ చేశారో దానికి సంబంధించిన తగిన ఆధారాలు కూడా లేవని చెప్పింది. కేవలం విలేకరుల సమావేశం నిర్వహించి అందులో కొన్ని వివరాలు వెల్లడించారు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అని చెప్పి కూడా పిటిషన్ చెప్తున్నారు. దీని ఆధారంగా ఆయన ఏకపక్షంగా వ్యవహరించారని చెప్పడానికి కూడా సబబు కాదని చెప్పి కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. అంతేకాకుండా పిటిషనర్ కేవలం అనుమానిస్తున్నాడు, అనుమానించడం కాదు, దానికి తగిన ఆధారాలు చూపించాలని చెప్పి కూడా ధర్మాసనం పేర్కొంది. ఈ విధంగా కమిషన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు, ఒక నిర్ణయానికి వచ్చాడని పిటిషనర్ అనుమానిస్తున్నాడు, దీనికి సంబంధించిన ఆధారాలు చూపించలేదని చెప్పి కూడా ధర్మాసనం తెలిపింది. అంతేకాకుండా పిటిషనర్ ఏదైతే ఆరోపణ చేశాడో అవన్నీ చూపించడంలో కూడా విఫలమయ్యారని చెప్పి కూడా ధర్మాసనం చెప్పింది. అయితే ఈ మొత్తం ఈ కేసీఆర్ కు జారీ చేసిన నోటీసులను కూడా మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పి కూడా పిటిషన్ లో పేర్కొన్నారు. కాబట్టి కేసీఆర్ కు జారీ చేసిన నోటీసులన్నీ కూడా చట్ట ఆయనకు ఉన్న పరిధి మేరకే జారీ చేశారు, అందులో ఎలాంటి ఉల్లంఘన కూడా జరగలేదని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం తెలిపింది. అంతేకాకుండా ఆయనకున్న అంటే విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు జరిపారు. అంతేకాకుండా యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం గురించి తెలుసుకోవడానికి కేసీఆర్ కు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నోటీసులు జారీ చేశారని చెప్పి కూడా హైకోర్టు పేర్కొంది. ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే పిటిషన్ కు ఎలాంటి విచారణ అర్హత లేదని చెప్పి కూడా తేల్చామని చెప్పింది. అంతేకాకుండా ప్రస్తుతం విద్యుత్ కమిషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గతంలోనూ సీజేగా కూడా విధులు నిర్వహించారని చెప్పి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకున్నామని చెప్పి కూడా ధర్మాసనం చెప్పింది. ఎందుకంటే తనకి మొత్తం అన్ని తెలిసి ఉంటాయని చెప్పి కూడా దాన్ని కూడా దృష్టిలో ఉంచుకున్నామని చెప్పి కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. ఇవన్నీ పరిశీలించిన మీదట ఈ పిటిషన్ కు విచారణ అర్హత లేదు, కేవలం అనుమానంతో పిటిషన్ దాఖలు చేశారు కానీ దానికి తగిన ఆధారాలు చూపించడంలో విఫలమయ్యారని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. రాకేష్.
ధన్యవాదాలు శ్రీకాంత్.